నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. వశీకరణ పూజ లేదా చేతబడి వశీకరణ పూజ మనం మన వశం కావడానికి, ఎవరైనా సరే మన వశం కావడానికి నేను వశీకరణ పూజ మన పేర్ల ద్వారాగా, ఫోటోల ద్వారాగా నేను చేస్తానన్నమాట. ఈ వశీకరణ పూజ వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా మన కాడికి వచ్చేటట్టు, మన దగ్గరికి వచ్చేటట్టు నేను పేర్ల ద్వారాగా, ఫోటోల ద్వారాగా చేస్తాను. కేవలం మనకు 24 గంటల్లో మన వశమైపోతారు. దీంతో పాటు ఈ చేతబడి పూజలు ఎవరికి చేయాలంటే మనమంటే పడనోళ్ళు, మనకు శత్రువులు ఉంటారు కదా, వాళ్లకు మనం చేతబడి చేసి వాళ్ళకు ఏదైనా చేయొచ్చు. మనం మన శత్రువుల్ని పేర్ల ద్వారా కానీ ఫోటోల ద్వారా కానీ చేతబడి చేసి వాళ్ళని ఏమైనా చేయొచ్చు. దీంతో పాటు మరుగు మందు కూడా ఇస్తాను. అది మనకు కనిపించేది బట్టలకు పూసే మరుగు మందు. బట్టలకు కానీ చెప్పులకు కానీ తలకు కానీ పూయొచ్చు. అది మనకు లిక్విడ్ వస్తుంది. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. నాకు చాలామంది చెప్పారు, గురుగారు అక్కడ చేపించాం, ఇక్కడ చేపించాం, ఎక్కడ పని కాలేదు, మరి మీ కాడ పని అవుతుందో కాదో అని. 100కు 100% అవుతుంది. మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.